పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పడలి గ్రామంలో ఆచంట తామరాడ రామన్నపాలెం వెళ్లే రహదారిలో ఆర్చి నిర్మాణం చేసేందుకు పురాతన కాలం నాటి సీతారాముల వడలి తూర్పు వీధి గౌడ సంఘం రామాలయాన్ని కూల్చివేసేందుకు రెండు వేల పదిహేడులో గ్రామ పంచాయతీ తీర్మానం జరిగింది. ఏడుగురిపై కేసులు నమోదయ్యాయని నర్సాపురం డీఎస్పీ కార్యాలయానికి రావాలని డీఎస్పీ మనోహరచారి కలిసి ఎందుకు బయలుదేరి వెళ్లారు. కొద్ది రోజుల్లోనే పనులు చేపడతామని సమాచారం అందుకున్న శెట్టి బలాజ్ సామాజిక వర్గం పెద్దలు సమావేశం నిర్వహించి ప్రాణాలైన తెగిస్తామని రామాలయాన్ని కాపాడుకోమంటూ మహిళలు, పెద్దల యువకులు ఆందోళనకు దిగారు. ఎన్నికలు వస్తున్న సమయంలో కొన్ని సామాజిక వర్గాల ఓట్లను తమ వైపు మళ్లించుకునేందుకు అధికార పార్టీ వర్గ విభేదాలను సృష్టించి లబ్ధి పొందాలని చూస్తుందని ఆందోళనకారులు చెబుతున్నారు. తూర్పుపేట గౌడ రామాలయం స్థానికులపై అక్రమ కేసులు బనాయించినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతున్నారు. ఒక పక్క ప్రధానమంత్రి అయోధ్య రామ మందిరం నిర్మాణం చేస్తే పురాతన రామాలయాలను ధ్వంసం చేసి వైసీపీ నేతలు ముఖద్వారాలు కట్టేందుకు అధికారులు సిద్ధపడుతున్నారని ఆరోపించారు.
మాది పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వడలి గ్రామం తూర్పు గౌడ రామాలయం అండి. ఈ రామాలయం పక్కన ఆర్చి కట్టుకుంటామని మా రామాలయం కూల్చేస్తామంటున్నారండి. ఇది ఎంతవరకు సమంజసమని మేము మొరపెట్టుకుని అడుగుతున్న పై అధికారులు రెండు చోట్ల మూడు చోట్ల సిట్టింగ్లు వేసి సంఘాలను పిలిపించారండి. పిలిపించినా ఎటువంటి ప్రయోజనం లేదండి. దీనివల్ల మాకు అక్రమ కేసులు బనాయించి నానా రకాలుగా హింసిస్తున్నారండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని గురించి మేము ఎక్కడికైనా వెళ్తామండి. ఎంత దూరమైనా వెళ్ళి మేము మా రాముల వారి గుడిని మేము కాపాడుకుంటామండి. అలాగే ఆ రోడ్డు రాళ్ళ రావణపాలెం సామరాలు లింక్ రోడ్డు ఉండేది. ఆ రోడ్డుకి రావణ వారి గుడి ఎదురుకుండా ఆర్చి కట్టడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం సార్. దీన్ని ప్రజాప్రతినిధులు ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని మరి మరి కోరుతున్నామండి. దీన్ని కానీ ప్రపోజల్ చేస్తే ఎంత దూరమైనా మా ప్రాణ వర్తించైనా సరే మా రాముల వారిని మేము కాపాడుకుంటామని మరి మరి తెలియపరుచుకుంటున్నాం సార్.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వడల గ్రామం తూర్పు వీధి గౌడి సంఘం. నా పేరు కామన సత్యనారాయణ. మా తాత ముత్తాతల నాడు కాడి నుంచి రామాలయం కట్టుబడి ఉన్నది. కావున ఈవేళ ఎస్సీపేట మాకు దూరంగా ఉన్నది. ఈ రహదారిలోను ఈ రహదారి నుంచి రావణపాలెం, తామరాడ అలా ఆసంట పోయి దారి ఇది. ఈ దారి మూసేసి మా రామాలయాన్ని బద్దలు కొట్టేసి వాళ్ళు ఆర్చి కట్టుకుంటామని అడిగితే పర్మిషన్ ఇచ్చారంటే ఎవరోను, అది మాకు తెలియదండి. పర్మిషన్ అంటే ఒక పంచాయతీ తీర్మానం అవ్వాలి, ఒక నెంబర్లో ఆమోదం అవ్వాలి, ప్రెసిడెంట్ గారు ఆమోదం అవ్వాలి. మాకు ఆమోదం ఇచ్చేశారు ఎంఆర్ఓ గారు లేకపోతే ఎండి గారు అని చెప్పుకొస్తున్నారు సోది. ఆ ఇష్టాలని మాకు తెలియదండి. ఇప్పుడు మా రామాలయం బదలగొట్టేస్తానని వాళ్ళు పుకార్లు వచ్చేదాడికి పోలీస్ స్టేషన్లు గట్టా వెళ్ళారండి. వాళ్ళు ఇలా అడ్డుకుంటున్నామని వెళ్ళారండి. మా పెద్దల మీద అక్రమ కేసులు పెట్టేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు ఇష్టమైనట్టు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా మేము మాత్రం ఆగేది లేదండి. రామాలయం జోలికి వస్తే మాదిరిగా ఉండదండి. మేము అందరం ఆడోళ్ళు మగోళ్ళు నిరాహార చేతకైనా ప్రాణాలు పోతాకైనా పోయినా మేము సిద్ధంగా ఉన్నామండి. పిఎం గారు ఏమో మన కేంద్ర పిఎం గారు ఏమోనండి, మన ఇండియా పిఎం గారు రామాలయాలు కట్టేద్దండి. ఈ అధికారులు ఏమో కట్టే కట్టిన రామాలయాలు కూల్చేస్తాక పర్మిషన్లు ఇస్తున్నారండి. మరి ఏ రంగు ఇస్తున్నారు అన్నది మాకు తెలియదండి. మరి సార్ ఇవాళ అయోధ్యలో రామాలయం కట్టారంటే ప్రధానమంత్రి గారు అలా ఎంత అందంగా ఎంత వైభవంగా ఉందండి. ఏ పూజలు జరిగినా ఏం జరిగినా జరుగుతున్నాయండి. ఏమంటే దీని జోలికి వస్తే మాత్రం మీ ఊరికి ఈ అధికారులు ఎవరు ఇచ్చారో వాళ్ళ మీద మీరు చర్య ఆ చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ని అని మేము కోరుకుంటున్నామండి.
తూర్పు రామాలయం అండి ఇది. మా తాతలు ముత్తాతల కాడి నుంచి కట్టుకున్నదండి గుడి. అది ఆర్చి కడతామని ముందుకు వస్తున్నారండి. ఆర్చి కడతానికి వీల్లేదండి. మేము ఎంతైనా పోరాడతామండి. పిల్ల జల్ల మేము లేనేసుకుంటాం, ఏదైనా కార్యక్రమం చేసుకుని ఇది గుడి సమకూరుతుందండి. మరి అంత కాబట్టి ఇది ఏమి కూలగడటానికి లేదని మేము ఎంతైనా పోరాడతామండి. ఎక్కడికైనా వెళ్తామండి. మేము తాత ముత్తాతలు కానీ పోరాడుకోవచ్చు గుడి అండి. ఇది కూలగడితే ఊరుకోమండి. మేము ఎక్కడికైనా వెళ్తామండి, దేనికైనా సంబంధించిందండి.
చెప్పండి.
మీకు అందరికీ మేము ఒకటే ఉందండి. మాకు న్యాయం కావాలండి. మాకు ఆర్చి కడతాం కుదరదు, మాకు న్యాయం చేయండి. అధికారులు కానీ వస్తుందంటే అధికారులు కూడా మీకు న్యాయం చేయమని అడుగుతున్నామండి. ఇది ఎంతవరకు సమస్య, మీరు న్యాయం చేయండి. మాకు అదే కావాలండి. మాకు ఆర్చి కడతాం కుదరదండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.